కాంచీపురం ఏకాంబరేశ్వర ఆలయంలో మహాకుంభాభిషేకం తర్వాత కళ్యాణం కోసం అమ్మవారి మంగళసూత్రాన్ని ఊరంతా ఊరేగిస్తారు. పల్లకీలో సువాసినులు హారతులు సమర్పిస్తారు. ఆలయంలో స్వామి అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలు ఏకాంబరేశ్వర ఆలయంలో ఏకాంబరేశ్వరుడు ఉత్సవ విగ్రహాలు కళ్యాణానికి బయలుదేరుతాయి ఊరేగింపుగా. అమ్మవారి విగ్రహం కూడా కళ్యాణ మండపానికి చేరుకుంటాయి. అసలు కళ్యాణం అయితే కామాక్షియే నిర్ణయిస్తారు, నా కళ్యాణం ఏకాంబరేశ్వర ఆలయంలో జరగాలి అని. అందుకే ఏకాంబరేశ్వర ఆలయంలో జరిగే కళ్యాణానికి అంత విశిష్టత. ఎంతోమంది దూరం నుంచి ఊరి ప్రజలు కూడా వచ్చి ఆలయ ప్రాంగణంలో కళ్యాణం జరిపించుకుంటారు. స్వామి అమ్మవార్ల కళ్యాణ ముహూర్తమే వారి కళ్యాణ ముహూర్తంగా మారుతుంది. కానీ ఈ కళ్యాణం మాత్రం ప్రత్యేకంగా మహాకుంభాభిషేకం తర్వాత అర్చకులు ఇంకా భక్తుల మధ్య ఆలయ ప్రాంగణంలో జరిగే తిరుకల్యాణం. పదిహేడేళ్ల తర్వాత జరిగిన మహాకుంభాభిషేకం అనంతరం జరిగిన కళ్యాణం ఇది. చాలా ప్రత్యేకమైన కళ్యాణం. కళ్యాణం జరిగిన తర్వాత స్వామి అమ్మవార్లు పల్లకీలో ఊరేగింపుగా వస్తుంటే అర్చకులు అందరూ స్వామివారికి హారతిని సమర్పిస్తారు. భక్తులు ఎంతో సంతోషిస్తారు.